మీరు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ నేను అరిసెలు చేస్తాను. అరిసెలకైతే బియ్యం నానబెట్టిన, రాత్రి నానబెట్టిన. ఈ రాత్రి నేను అంటే పడుకునేటప్పుడు పడుకునే కంటే ఒక ముందు ఒక గంట ముందు నానబెట్టిన. ఇవి కొత్త బియ్యం, రేషన్ బియ్యం, కొత్త బియ్యం కొత్త బియ్యం ఇవి ఒక నైట్ అంతా నానితే సరిపోతుంది. మనం పొద్దున ఎనిమిది గంటలకైనా తొమ్మిది గంటలకైనా పది గంటలకైనా పట్టించుకొచ్చుకోవచ్చు. ఇవి కొత్త బియ్యం కాబట్టి. అదే పాత బియ్యం అయ్యేది ఉంటే రేషన్ బియ్యం పాత బియ్యం అయితే ఒక రోజంతా నానాలి. ఒక రోజంతా నానితే మంచిగా వస్తాయి అరిసెలు. ఇవి రెండు కిలోల బియ్యం నిన్న నానబెట్టిన. సన్న బియ్యం ఇంట్లో రోజు వండుకునే బియ్యం అయినా కూడా ఒక రోజంతా నానాలి. రోజంతా నానితే మంచిగా వస్తాయి. ఇవి రేషన్ బియ్యం కొత్త బియ్యం కాబట్టి నాకు ఒక నైట్ నానబెడితే ఏడి పొద్దటి వరకు నానితే సరిపోతుంది. ఇది మంచిగా వస్తాయి ఇవి అరిసెలు. ఇవి నేను రాత్రి నానబెట్టి నాలుగైదు సార్లు మంచిగా ఉసికే మెరిగే అది ఇది లేకుండా చేసుకోవాలి. చేసుకొని చెరిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కూడా వీటిని మళ్ళీ కడిగేటప్పుడు మనం ఇప్పుడు కడిగి ఇవి బియ్యం నీళ్లు లేకుండా తడి లేకుండా, తడి అంటే ఉంటుంది, నీళ్లు లేకుండా చేసుకోవాలి. ఈ బియ్యాన్ని కూడా ఇప్పుడు బాగా పిసికి రెండు మూడు సార్లు కడగద్దు, అట్లా వట్టిగానే ఇట్లా ఇట్లా అనుకుంటా రెండు మూడు సార్లు నీళ్ళు వారబోయాలి. ఎందుకంటే బాగా పిసికినాం అనుకో ఇంట్లో పిండి తనం పోతుంది. ఇవి మెత్తగా నాని ఉంటాయి కదా, ఇవి ఇట్లా ఇట్లా గట్టిగా పిసికితే ఇక ఇట్లా పోతుంది అన్నట్టు. ఇగో ఇట్లా ఇది ఇక ఇది ఇది మొత్తం చిక్కగా మనకు అన్నం గంజిలాగా వస్తుంది. అంటే ఈయనకి ఇట్లా ఏళ్ళతోని ఇట్లా అనుకొని రెండు మూడు సార్లు నీళ్ళు వారబోసుకోవాలి ఇవి. ఇప్పుడు నేను ఇవి రెండు మూడు సార్లు అని నీళ్ళు వారబోస్తా. ఇట్లా అనుకోవాలి అంతే ఏళ్ళతోని. బియ్యాన్ని గట్టిగా పిసకద్దు ఇది, ఎందుకంటే నాని ఉంటాయి కదా బియ్యం. ఇట్లనే అని ఈ తెల్ల తెల్లదంతా ఇది పోయేట పోయేదాకా ఇది రెండు మూడు సార్లు నీళ్ళు పోసి కడుక్కోవాలి బియ్యాన్ని. ఇప్పుడు ఇవి తట్టల పోస్తాను. ఈ తట్టల పోసినాక మొత్తం నీళ్ళు లేకుండా కారిపోవాలి. ఇది నీళ్ళు లేకుండా కారిపోతేనే అరిసెలు మంచిగా వస్తాయి. ఎండకు ఆ పట్టేసి పోసుడు ఏం అవసరం లేదు. ఒకవేళ ఈ తట్ట లే ఈ తట్ట నాకు ఉన్నది, కంక కంక తట్ట ఉన్నది కాబట్టి నేను ఇంట్లో పోసిన. కంక తట్ట లేకుంటే పిల్లల చున్నీలు, నేను ఈ కంక బుట్ట ఉన్నది కాబట్టి ఈ బుట్టలో పోసిన. కంక బుట్ట లేకపోతే మన జల్లెడలు ఉంటాయి కదా, ఆ జల్లెట్లో కూడా పోసుకోవచ్చు మనం బోందు కొట్టే జల్లెడ అవి. అది కాకుండా ఒక పిల్లగాళ్ళ చున్నీలు ఉంటాయి కదా, ఆ చున్నీలో పోసి మూట కట్టి ఒక కిటికీ సలాకక లేకుంటే దేనికన్నా కట్టుకోవచ్చు. కట్టి కింద పెడితే ఒక్కొక్క సుక్క ఇలాంటిది పెడితే గంజు పెడితే బండల మీద పడకుండా మంచిగా కారిపోతాయి. మొత్తం నీళ్లు కారిపోయినాక పట్టించుకొచ్చుకోవాలి ఈ పిండి. సరేనా? ఈ నీళ్ళు కారిపోయేదాకా నేను ఇంట్లోనే ఉంచుతా. ఇగో ఇప్పుడైతే ఇవి బియ్యం మొత్తం నీళ్ళు ఆరినాయి, మర్చిపోయినాయి నీళ్ళు. ఇగో ఇట్లా అయినాయి. ఇక ఇప్పుడు పట్టించుకొస్తా.
అయితే పట్టించుకొచ్చిన ఇట్లా పట్టించుకొచ్చుకోవాలి. మెత్తగా ఉంటుంది పిండి, మెత్తగా. ఇది పెద్ద గిన్నె కాడ పట్టించుకొచ్చిన మెత్తగా పట్టిల్లు గంద ఉన్నట్టు. దీన్ని అదిమి పెట్టుకోవాలి. దీన్ని అరబోయద్దు పిండిని, ఇట్లా అదిమే ఉండాలి. ఇక సేపు పక్కా పెట్టుకుందాం. పక్కా పెట్టుకొని నేను కిలోన్నర బెల్లం తీసుకున్నా. రెండు కిలోల అరిసెల బియ్యానికి, బియ్యం లెక్కనే ఇది. రెండు కిలోల బియ్యానికి కిలోన్నర బెల్లం తీసుకున్నా. ఇది అరిసెల బెల్లం అంటే ఇస్తారు దుకాణంలో. రెండు రకాలు ఉంటుంది బెల్లము. ఒకటి ఉప్పు బెల్లం ఉంటుంది, అరిసెల బెల్లం ఉంటుంది. ఈ కిలోన్నర బెల్లం అయితే సరిపోతుంది. కిలోకు ముప్పావు కిలో బెల్లం వేస్తాను నేను అరిసెలకు, మంచిగా వస్తాయి. కిలో కిలో వేసుకుంటారు కానీ కొంచెం గట్టిగా వస్తాయి, అవి కరకర అంటాయి. అందుకే కిలో బియ్యానికి కిలో బియ్యం చొప్పున ముప్పావు కిలో బెల్లం తీసుకుంటాను. ఇప్పుడైతే దీన్ని చిన్నగా కోసుకోవాలి. కోస్తాను. బెల్లాన్ని కూడా ఇట్లా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా పీటతోని చాకులతోని ఇట్లా కొడతారు, కొట్టినా వలగదు ఇది. సరాతం ఉంటే సరాతంతో మంచిగా ఇట్లా గీసుకుంటే ఇక మంచిగా వస్తుంది. ఇదో చిన్న చిట్కా అనుకోండి. ఇక ఇగో ఇది ఎట్లా పలగొట్టినా ఇది రాదు, ఇబ్బంది అవుతుంది. చాకుతో కూడా ఇబ్బంది అవుతుంది. బెల్లం అయితే ఇట్లా చిన్నగా కట్ చేసిన, ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం ఇగో ఇంత బెల్లం తీసి పక్క పెట్టిన. ఈ బెల్లం వంతుకు రెండు చెంచాల స్టీల్ చెంచాతో రెండు చెంచాల చక్కెర వేస్తాను. చక్కెర వేస్తే మంచిగా స్మూత్గా మంచిగా తయారు చేయరు. రెండు చెంచాలు వేసిన, రెండు చెంచాలు వేసి ఈ గ్లాస్తో ఈ లెక్క ఏం లేదు, నీళ్ళు మనం తడిపి పెట్టుకోవాలి. బెల్లం మునిగేదాకా మంచిగా కలగలిసేటట్టు తడిపి పెట్టుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసుకున్న పాకం వస్తుంది కానీ కాకపోతే లేట్ అవుతుంది పాకం వచ్చే వరకు. ఇంకా బుత్తాన్ని పడతాయి నీళ్ళు. గిలాసుడు మీద ఇవన్నీ పడుతున్నాయి నాకు, ఈ నీళ్ళు పడతాయి. ఇప్పుడు పాకం పట్టడానికి పొయ్యి మీద పెడతాను. మంట కూడా బాగా మండద్దు, పెద్ద మంట మీద పాకం రావద్దు. మామూలుగా పూర్తిగా చిన్నగా ఉండద్దు, బాగా పెద్దగా ఉండద్దు, మీడియంలో ఉండాలి మంట. ఊరికి కలుపుకుంటూనే ఉండాలి, అడుగంటుకుంటుంది. గ్యాస్ పొయ్యి మీదనైనా కట్టెల పొయ్యి మీదనైనా కూడా కొంచెం మంట చిన్నగానే పెట్టుకోవాలి. మరి చిన్నగా కాదు, మరీ పెద్దగా కాదు. కలుపుకుంటూనైతే ఉండాలి. కలపకుండా కాసేపు అయినాక కలుపుతా అని ఈ గంట తీసి పక్క పెట్టద్దు, అడుగంటుకుంటుంది. ఇట్లా బెల్లం అంతా కరిగి మంచిగా పాకానికి వస్తుంది. కలుపుకుంటూనే ఉండాలి దీన్ని. ఇట్లా లావంటే తీగ తెగిపోవద్దు, ఇట్లా సాగాలి. సుక్కలు నిమ్మలంగా పడాలి. ఇంట్లో పడ్డప్పుడే మనం పాకం వచ్చి ఒకసారి నీళ్ళల్లో కూడా వేసి చూస్తా.
చూడు ఇంకా కొద్దిగా రావాలి. ఇది ముద్ద పాకం అంటారు, ముద్దకు రావాలి. ఇంకా కొంచెం వస్తే ఇది పాకం వచ్చినట్టే. ఇగో ఇట్లా కూడా బట్టి చూసుకోవాలి. ఇగో ఇట్లా తీగ రావాలి. ఇట్లా తీగ వస్తే పాకం వచ్చినట్టు. మళ్ళీ కొంచెం అంత చూస్తా. ఇక వచ్చింది పాకం. ఇట్లా గడ్డ తీస్తే ఇట్లా రావాలి గడ్డ చేతుకు. అది ప్లేట్కి అంటుకున్నాయి. పాకం వచ్చింది. ఇప్పుడు ఇంట్లో యాలకుల పొడి వేస్తున్నా. కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన కొంచెం కొంచెం పోసుకుంటే కలుపుకోవాలి పిండి. ఇప్పుడు నీ దీనికైతే ఇద్దరు ఖచ్చితంగా అవసరమే. కాకపోతే ఇక నేను ఒక్కదాన్ని ఉన్నా కాబట్టి పోసుకుంటా కలుపుతాను పిండిని. ఇద్దరు మనుషులు ఉండాలి ఎట్లయినా ఈ పాకం పట్టేటప్పుడు. వాళ్ళు పిండి పోస్తా అంటే వాళ్ళు మంచిగా కలుపుకుంటూ పోవాలి. మంచిగా కలగలుపుకోవాలి దీన్ని. కొద్దిగా చల్లారిన కొద్దిగా కొద్దిగా గట్టి పడుతుంది, మంచిగా ముద్దకత్తది. అంచుల పొంట ఏమన్నా ఉన్నా కూడా మంచిగా కలగలుపుకోవాలి. ఇగో ఇట్లా మంచిగా ఇప్పుడు ముద్దకచ్చింది. ఇగో ఇక తీసి మంచిగా ముద్దలు చేసుకుంటా అప్పాలు ఉతుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఇంట్లో పిండి తీయలేదు. నేను ఏం లేదు, కరెక్ట్ కొలతల ప్రకారం కరెక్ట్ బెల్లం వేసిన, నీళ్ళు పోసిన. ఇక కొత్తగా చేసుకునే వాళ్ళైతే కొంచెం భయపడతారు. అరిసెలు చేసుడు అని అంటేనే భయం. ఎందుకంటే వస్తాయో రావో అని అరిసెలు చేసేటోళ్ళని పిలిపించుకొని అరిసెలు చేసుకుంటారు. అయితే కొద్దిగా పిండి ఓ పావు కిలోని ఓ అరకిలోని ఎక్కువ పట్టించుకొచ్చుకొని పక్కకు పెట్టుకోవాలి. ఏమన్నా ఈ కొలతల తేడా వచ్చి ఏ పాకం వచ్చినా రాకున్నా కూడా అది వెనక చీరి ఆ పిండిని ఇంత చల్లుకొని మంచిగా కరెక్ట్ కలుపుకోవచ్చు. నాకైతే నేను పోసిన మోతాదులో నాకు సరిపోయింది. ఇది ఈ పక్క పెట్టుకోవాలి. ఇంకా కొద్దిగా పిండి తీసుకుంటా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అది ఒడిచిన కొద్ది చేసుకుంటా ఒక కవర్ తీసుకోవాలి. ఇంత కవర్ తీసుకొని కొద్దిగా నూనె అంటించుకుంటా. ఇక కొంచెం పెద్ద సైజు చేసుకోవచ్చు, కొంచెం చిన్న సైజు చేసుకోవచ్చు. బాగా మందం కూడా చేసుకోవద్దు. బాగా మందం చేసుకుంటే కూడా అరిసె అరిసెలాగానే చేసుకోవాలి. చాలు. నూనె కాలింది. బాగా మంట పెట్టద్దు. ఇక ఇట్లా కాలాలి అరిసె. ఎటన్నా సిల్లుతుందా ఇట్లా పాకం వచ్చినా, పాక పాకం రాకపోయినా, పాకం ముదురచ్చినా, బెల్లం ఎక్కువైనా, పిండి తక్కువ, ఏది తక్కువైనా ఈ అప్పు వేసినాక పక్కల పొంట చిత్తుతుంది కొద్దిగా. ఆ చిత్తకుంటే ఇగో ఇట్లా కాలిందంటే అది పైకి వచ్చింది అరిసె. ఇగో ఇట్లా. అయితే దీన్ని ఏం చేయాలి ఇప్పుడు? ఇట్లా ఒత్తుకోవాలి. ముందుగా నూనె అంతా తీసుకోవాలి. అరిసెల చక్కెర ఉండేది అప్పుడు మేము చిన్నప్పుడు. ఈ నూనె అంతా తీసుకున్నాక ఏం చేయాలి, దీన్ని మొత్తం ఇట్లా సాప అనుకోవాలి. మనం అరిసె చేసి ఏళ్ళతో ఎత్తా అంటే ఇది ఎట్లాగో పాకం పట్టిన పిండి కదా, అందులో ఎత్తా అంటే కొద్దిగా సాగుతుంది. ఒక దిక్కు తక్కువ ఉంటుంది పిండి, ఒక దిక్కు ఎక్కువ ఉంటుంది. మనం ఇట్లా సమానంగా జరుపుకున్నాం అనుకో, లోపల ఉన్న పిండి సమానం జరుగుతుంది. దీన్ని తీసి ఇప్పుడు ఇట్లా వేసుకోవాలి. వేసుకుంటే గాడుపుకు మొత్తం చల్లారాలి. చల్లారంది గంజులో కానీ ఓ డబ్బాలో కానీ ఎండ్లో కానీ ఓటి మీద ఒకటి వేసినాం అనుకో, ఇప్పుడు అతుక్కుంటాయి వేడి మీద. అతుక్కొని అసలు మనం ఇక తినడానికి తీసుకునేటప్పుడు అయితే అరిసెప్ప రానే రాదు, మొత్తం ఊసేస్తుంది, ఒకటికి రెండు చేస్తాయి. అందుకే మొత్తం చల్లారాలి. ఓ వెడల్పు దాంట్లో వేసుకోవాలి. మళ్ళొక్కటి కూడా అయింది. ఇట్లా మంచిగా కాల్చుకోవాలి. అయితే ఈ అరిసెప్ప కాలిన వెంటనే ఇట్లా తీసి ఇట్లా అట్లనే డైరెక్ట్ వేస్తారు, వేయద్దు. అట్లా వేస్తే ఇది బూరె కిందకి లెక్క వస్తుంది, అరిసె అనరు దీన్ని. ఇట్లనే తీస్తారు, వేస్తారు. అట్లా వేస్తే ఏమవుతుంది అని అంటే ఇది మంచిగా పొంగుతుంది, అట్లనే ఉంటుంది. నూనె అంతా పీల్చుకుంటుంది, అట్లనే ఉంటుంది. మనం తినేటప్పుడు సుంచుకొని తింటే గట్టిగా ఉంటుంది కొద్దిగా. మనం సుంచుకొని తింటే నోట్లో వేసుకుంటే కరిగిపోవాలి అరిసెప్ప. ఇట్లా కూడా ఒత్తుకొని ఇప్పుడు ఇట్లా ఒత్తుతున్నాం కదా అరిసెప్పను, ఇట్లా ఇట్లా మధ్యలో ఒత్తితే ఇక నూనె పోయింది కదా అని దీన్ని ఇట్లనే వేసుకోవద్దు. ఈ కడల పంట కూడా మంచిగా ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తుకుంటే ఇక మంచిగా వస్తుంది, చాపకుంటుంది, లోపల పిండి జరిగి సూపర్ ఉంటుంది అరిసె.
ఇవన్నీ అట్లనే వేసుకోవాలి చేసుకుంటా. కొంచెం ఓపికతోని కరెక్ట్ లెక్కలతోని ఎవరైనా చేరాని వాళ్ళు ఉంటే నేను చెప్పిన లెక్కలతో చేసుకోండి. అరిసె అసలుకే ఖరాబు కాదు, కొంచెం తేడా రాదు. ఇంత మంచిగా కాలుతానే ఇట్లా కాల్చుకోవాలి మంచిగా. మంట మంచిగా మండితే ఒక్క తీరుగా మండితే మంచిగా కాలుతుంది. ఇట్లా జరుపుకోవాలి. ఇట్లా చూడు, ఇగో ఇట్లా మంచిగా ఇగో దేని దానికి చల్లారితే ఇట్లా వస్తాయి. చల్లారాలి అరిసె, చల్లారితేనే కొంచెం గంజులు నన్ను వేసి పెట్టుకుంటే మంచిగా ఉంటాయి అవి. ఇగో ఇట్లా లోపల కూడా ఇట్లుంటుంది. పొంగద్దు, పొంగిన అరిసెని అట్లనే ఉంచద్దు. ఇది ఎన్ని రోజులైనా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఇట్లనే చేసుకోండి. అయినాయి బెల్లం అరిసెలు. ఇగో ఇట్లా మంచిగా వచ్చినాయి. ఇగో ఇది ఒక్కటి నేను ఒత్తకుంట తీసిన, ఇగో ఒత్తకుంట తీసిన అరిసె ఇగో ఇట్లా వస్తుంది. ఇగో ఇట్లా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. ఇగో ఒత్తిన అరిసె ఇట్లుంటుంది. ఇగో ఇగో ఇట్లుంటుంది, మంచిగుంటాయి. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు ఎవరన్నా చేరాని ఉండేది ఉంటే చేసుకోండి. పక్కా కొలతలతోని మంచిగా వస్తాయి, భయపడాల్సిన అవసరం ఏం లేదు, డౌట్ పడద్దు, చేసుకోండి. ఒకవేళ మీకు ఏమన్నా తేడా అనిపిస్తే, భయం అనిపిస్తే కొంచెం పిండి తీసి పక్కా పెట్టుకోండి. ఇంకా అట్లా కూడా చేసే తీరుగా చేసినాక కూడా కొద్దిగా జోరుకో జోరుకో అటో ఇటో వస్తే దాన్ని తెల్లారి కూడా మీద కొద్దిగా నూనె పోసుకొని అది పక్కకు పెట్టుకొని కొద్దిగా గట్టి పడ్డాక తెల్లారి కూడా చేసుకోవచ్చు ఇవి. సరేనా? ఇవి తెలంగాణ స్పెషల్ అరిసెలు. ఉంటా మరి. అమ్మ చేసిన అరిసెలు మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా మరి.